Hello dear friends and police commandos, welcome to Shyam Institute Kakinada. Good news for police aspirants. మరి గుడ్ న్యూస్ అనేటటువంటి విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నామంటే, ఇటీవలనే చాలా గ్యాప్ తర్వాత మనకి ఈ ఎస్ఐకి సంబంధించినటువంటి constable సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మనకి జనవరి ఫిబ్రవరిలో జరగడం జరిగింది. మరి కొంతకాలం గ్యాప్ తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు మొట్టమొదటిసారిగా ఎస్ఐకి స్టేజ్ టూ అనేటటువంటి ఫామ్ ఆప్షన్స్ సబ్మిట్ చేయమని మనకి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఆగస్టు మూడవ తారీఖు వరకు మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనకి లోకల్ క్రైటీరియాకి సంబంధించినటువంటి ఫోర్త్ టు టెన్త్ అనేటటువంటి ఆప్షన్స్ సబ్మిట్ చేయమని, రెండోది ఫైనల్ పరీక్ష మీరు ఏ సెంటర్లో చూజ్ చేసుకుంటారు, మనకి ఫోర్ జోన్స్ ఇవ్వడం జరిగింది. జోన్ వన్ అనేటటువంటిది మనకు ఒకటి ఇవ్వడం జరిగింది, జోన్ టూ అనేటటువంటిది, జోన్ త్రీ అనేటటువంటిది, జోన్ ఫోర్ అండి. జోన్ వన్ అనేటటువంటి శ్రీకాకుళం నుంచి మనకు విశాఖపట్నం వరకు జోన్ వన్గా ఉంటుంది. అలాగే ఈస్ట్ వెస్ట్ అనేటటువంటిది జోన్ టూగా ఉంటుంది. అలాగే కృష్ణా నుండి మనకు ఈ సౌత్ కోస్ట్ అనేటటువంటి జోన్ త్రీగా ఉందండి. మరి ఈ రకంగా రాయలసీమ జోన్ ఫోర్గా ఇవ్వడం జరిగింది. దీన్ని మరి మనకు ఫైనల్ టెస్ట్ ఎగ్జామినేషన్ అనేటటువంటిది పదమూడు జిల్లాలు ఉన్నప్పటికీ కూడా మనకి కేవలం ఫైనల్ రిటర్న్ టెస్ట్ అనేటటువంటిది కేవలం నాలుగు సెంటర్లలో మాత్రమే మనకు ఇవ్వడం జరుగుతుంది. అది ఒకటి విశాఖపట్నం, రెండు ఏలూరు, మూడు గుంటూరు, నాలుగు కర్నూలు ఇవ్వడం జరిగిందండి. మరి ఈ సందర్భంగా shyam institute నుండి మీకొక గుడ్ న్యూస్ అనేటటువంటిది మేము అందించేటటువంటి ప్రధానమైనటువంటి సందేశం ఏంటంటే, ఆగస్టు మూడు వరకు రెండవ దశ పూర్తి చేసిన తర్వాత అనధికారికంగా తెలిసినటువంటి సమాచారం మేరకు ప్రభుత్వం అనేటటువంటిది ఈవెంట్స్ నడపడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు అనేటటువంటి వారు ఈవెంట్స్ మీద ప్రధాన దృష్టిని తీసుకున్నారు. మరి ఆగస్టు మూడు చివరి తేదీ అయిపోయిన తర్వాత ఆగస్టు నాలుగు ఐదో తారీఖులలో మనకి ఈ ఈవెంట్స్ అనేటటువంటి అంటే పిఎంటి అనేటటువంటిది ఒకటి, పిఎంటి అనేటటువంటిది, పిఈటి అనేటటువంటి రెండు, ఫిజికల్ మెజర్మెంట్స్ టెస్ట్ అనేటటువంటి, ఫిజికల్ ఈవెంట్ టెస్ట్ అనేటటువంటిది వారు తేదీలను ప్రకటించేటటువంటి అవకాశం మనకున్నది. నాలుగు లేదా ఆగస్టు ఐదో తారీఖు నాడు ఈ తేదీలకు సంబంధించినటువంటి ప్రకటన విడుదల చేసే అవకాశం సూచనాప్రాయంగా ఉంది. కాబట్టి అయితే అనధికారికంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సంకేతాల ప్రకారం లేదా పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు వారు సూచనాప్రాయంగా ఆగస్టు పదహైదు తర్వాత సెప్టెంబరు పదహైదు లోపుగా ఈ పిఎంటి పీఈటీని నిర్వహించేటటువంటి అవకాశం, తేదీలను ప్రకటించేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు కాస్త ముందు జాగ్రత్త చర్యగా భవిష్యత్తు ఉద్యోగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదే చివరి అవకాశంగా మీరు భావించి మరి ఫిజికల్ ఈవెంట్స్ మీద కొద్దిగా దృష్టి సారించాల్సిందిగా మా shyam institute అనేటటువంటి ప్రతి విద్యార్థికి విన్నవిస్తున్నది. అందులో భాగంగా తెలుగు రాష్ట్రాలలోనే మొట్టమొదటిసారిగా విద్యార్థులకు ఎలాంటి గందరగోళానికి గురి కాకుండా, ఎలాంటి సమస్య ఉత్పన్నం కాకుండా అటుపక్క పాండిచ్చేరిలో నిర్వహించినటువంటి విధానాన్ని sensor mode of physical event అనేటటువంటి విధానాన్ని తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ప్రీ ఈవెంట్ టెస్ట్ అనేటటువంటిది నిర్వహించినటువంటి ఏకైక కోచింగ్ సెంటర్ సంస్థ ఏదంటే ఉన్నది అంటే అది ఒక shyam institute kakinada అంటే చేత మేము గర్వం, అది ఒక ఘనత ఒక shyam institute దక్కింది. కాబట్టి ప్రతి విద్యార్థి సుమారుగా ఈ ప్రీ సెన్సార్ ఈవెంట్ టెస్ట్లో ఒక ఆరు వేల నుంచి ఏడు వేల మంది విద్యార్థులు పాల్గొని వారి యొక్క ఈవెంట్స్ను, సామర్థ్యాన్ని, వారి యొక్క ఫిజికల్ మెజర్మెంట్స్ను చూసుకోవడం జరిగింది. కాబట్టి shyam institute గౌరవ డైరెక్టర్ ఒక సందేశం ప్రకారం ఏం చెప్తున్నారు అంటే, ప్రతి విద్యార్థి కూడా ఇదే చివరి అవకాశంగా భావించి మాకు భవిష్యత్తులో ఉద్యోగంలో స్థిరపడాలనేటటువంటి ఉద్దేశం, లక్ష్యం, కోరిక ఎవరైతే కలిగి ఉన్నారో వారంతా కూడా మరి ముందు జాగ్రత్త చర్యగా మరి ఈ నెల రోజుల వ్యవధిలో ఉదయం సాయంత్రం అనేటటువంటిది ఈ ఫిజికల్ ఈవెంట్స్ ప్రాక్టీస్ చేస్తే మీరు బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వస్తుందండి. మరి కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి నిర్లక్ష్యం చేయకుండా మరి ఆ తుది పరీక్షలను దృష్టిలో పెట్టుకొని కాస్త తుది పరీక్షలను తగ్గిస్తూ మరి ఈ ఫిజికల్ ఈవెంట్స్ అనేటటువంటి మెజర్మెంట్ కానివ్వండి లేదా ఈవెంట్ పరీక్షలు ఈ ఈ సందర్భంలో సెన్సార్లో రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ప్రతిదీ కూడా మాన్యువల్ అనేటటువంటిది ఉండదు. పూర్తిగా పారదర్శకంగా జరిగేటటువంటి అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థి మా shyam institute నుంచి కోరేటటువంటి సందేశం ఏంటంటే, మీరు more and more and more practice అనేటటువంటిది ఉదయం సాయంకాలం జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేస్తూ మీరు ఈ ఫిజికల్ ఈవెంట్లో మీరు క్వాలిఫై, తుది పరీక్షలో కూడా మీరు ఆ ముందుంటారని కోరుకుంటూ మరొకసారి మీ shyam institute నుంచి మేము మీకు అందరికీ కూడా all the best and God bless you తెలుపుతున్నాం.